హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను kaju paneer masala curry butter naans ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అవి ఎట్లా చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు కేజీ మైదా పిండి తీసుకున్నానండి. అందులోకి ఫ్రెష్గా ఒక కప్పు పెరుగు, నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ పంచదారండి, హాఫ్ హాఫ్ టీ స్పూన్ ఉప్పు, baking soda half tea spoon అండి. తీసుకొని అవి పిండిలో బాగా కలిసే వరకు బాగా కలుపుకోండి. చూసారు కదా, నేను కలిపిన విధంగా మీరు కూడా కలుపుకోండి, అట్లా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుకోండి. చూసారా, నేనైతే కొంచెం వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని మరీ జావ జావగా కాదండి, మరీ గట్టిగా కాదు, మీడియంగా కలుపుకోండి, కొంచెం సాగేలాగా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా పిండిని కలిపేసుకోండి. దానిపైన ఒక స్పూన్ నెయ్యి తీసుకొని స్ప్రెడ్ చేసేయండి. పిండి అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్న పిండిని ఉండలుగా చేసి పెట్టుకోవాలండి. మనకి ఎన్ని ఉండలు అయితే వస్తాయో అన్ని ఉండలు, మనకి ఎట్లా కావాలో ఏ సైజు కావాలో ఆ సైజులో చేసి పెట్టుకోండి. దానిపైన ఒక స్పూన్తో నెయ్యి తీసుకొని స్ప్రెడ్ చేసేసి ఉండలన్నీ స్ప్రెడ్ చేసేసి ఒక కాటన్ క్లాత్ తడిపేసి పెట్టుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కూరకి ప్రిపేర్ చేసుకుందాము. బాండి పెట్టేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. అందులో కాజు వేసుకున్నాను. కాజుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో ఇప్పుడు కూరకు సరిపోను ఆయిల్ పోసేసుకుంటున్నానండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసేసుకోవచ్చు. నేను మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అవి వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, కూరకి సరిపోయినంత ఉప్పు, గరం మసాలా పౌడర్ ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కారం తగినంత, మీకు ఎంత టేస్ట్కి సరిపోతుందో అంత కారం వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయేంత వరకు కొంచెం వేయించుకోవాలండి. అవి వేగేలోపు రెండు మూడు టమాటాలు తీసుకున్నానండి నేను గ్రేవీ కోసమని. అవి మిక్సీ వేసి పెట్టేసుకుందాము.
ఇప్పుడు ఆ టమాటా గ్రేవీని కూరలో వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ టమాటా అంతా పచ్చివాసన పోయేంత వరకు, నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. చూసారా, నూనె అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి కూరకి సరిపోయినంత వాటర్ తీసుకోండి. నేనైతే ఒక పెద్ద గ్లాసు వాటర్ తీసుకుని పోసుకుంటున్నానండి. వాటర్ పోసుకున్నాక కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలండి. నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. ఉడికిపోయింది కదా. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అందులో వేసేసుకోండి. నేను పచ్చి వేసుకుంటున్నానండి. పచ్చి వేసుకుంటే కనుక ముక్కలకి బాగా మసాలా అంతా పట్టి చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకని చెప్పేసి నేను పచ్చివి వేసుకున్నాను. పచ్చివి వేసేసుకుని కలుపుకొని ఒక టూ మినిట్స్ దాకా ఉడికించిన తర్వాత అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాజు వేసేసుకోవాలండి. కాజు వేసేసుకున్నాం కదా, అవి కూడా ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం కలిపి పెట్టుకున్న ఉండలు ఉన్నాయి కదండి, ఆ ఉండలు తీసేసుకొని బటర్ నాన్స్ చేసేసుకుందాము. బటర్ నాన్స్ చేసేసుకోవడానికి ముందుగా పొడిపిండి కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. పొడిపిండి వేసుకున్న తర్వాత ఒక్కొక్క ఉండని పెట్టేసుకొని చేత్తోటి ఒత్తుకోవాలండి. ఫస్ట్ చేత్తోటి ఇట్లా రౌండ్గా ఒత్తేసుకోవాలి, పల్చగా వచ్చేస్తుంది అనమాట. చేత్తోటి అట్లా పిండిని కలుపుకు పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ అట్లా రౌండ్గా చేసేసుకోవాలండి. చూసారు కదా, పల్చగా అట్లా రౌండ్గా వచ్చేసింది కదా. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా చేసేసుకోండి. ఇప్పుడు పూరీ కర్ర తీసుకొని అటు సైడు ఇటు సైడు కొంచెం పూరీ కర్ర పెట్టి లాగేసుకోవాలండి. అటు ఇటు చేత్తో కనుక చేసుకునే వాళ్ళైతే చేత్తో చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా పొడవుగా కొంచెం పైకి కిందికి సన్నగా లాగేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే అట్లా చేసేసుకున్నాను. పెనం పెట్టేసుకొని నెయ్యి వేసుకున్నానండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బటర్ నాన్ని పెనం మీద వేసేసి కాల్చుకోవాలండి.
రెండు వైపులా కాల్చుకున్న తర్వాత చూసారా, నీట్గా వచ్చేసింది కదా, కాలిపోయిందనమాట. ఇంకా మళ్ళీ తిరగేసుకుని ఒకసారి చూద్దాము. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇక దాన్ని తీసి ప్లేట్లోకి వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి అన్నీ అంతేనండి. మనం ఫస్ట్ది ఎట్లా అయితే కాల్ చేసుకున్నామో తర్వాత కూడా పెనం మీద వేసేసుకొని కాల్ చేసుకోండి. ఇదైతే చూడండి బాగా పొంగుతూ వస్తుంది కదా. అలా పొంగుతూ వస్తే కనుక చాలా సాఫ్ట్గా బాగుంటాయండి. ఓకేనండి, మీరు కూడా ట్రై చేసుకొని ఒకసారి చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. గెస్ట్లు వచ్చినప్పుడు కూడా డిన్నర్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, అది కాలిపోయింది కదా. తీసేసి ప్లేట్లోకి వేసేసుకుందాము. నేనైతే బటర్ నాన్స్ అన్నీ కాల్ చేసుకున్నానండి. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది కదా, బౌల్లోకి తీసుకుందాము. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.